వైద్య రంగానికి ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను ఆసుపత్రికి వచ్చే బాధితులకు సక్రమంగా వినియోగించాలని పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులకు సూచించారు పెద్దపల్లి జిల్లా వైద్యాధికారి అన్నప్రసన్న కుమారి. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి మాతా శిశు కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఈ నేపథ్యంలో మాట్లాడుతూ ప్రభుత్వం వైద్యంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని, ప్రజలను సక్రమంగా కాపాడేందుకు ప్రభుత్వ ఆసుపత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు నిధులు అధికంగా వెచ్చిస్తుందని పేర్కొన్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను ప్రజలకు సక్రమంగా వినియోగించి మెరుగైన వైద్య సేవలు ప్రజలకు అందించి ప్రజల మన్ననలు పొందాలంటూ వైద్యులకు సూచించారు పెద్దపల్లి జిల్లా వైద్యాధికారి అన్నప్రసన్న కుమారి. పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి మాతా శిశు కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి ఫైళ్లను పరిశీలించారు. ప్రతి ఒక్కరూ నిబద్ధతతో పనిచేయాలని, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ప్రవర్తించి నిధులను సద్వినియోగం చేసి ప్రజల మన్ననలు పొందాలంటూ వైద్యులకు సూచించారు.
అందరికి నమస్కారం. ఈరోజు నా రొటీన్లో భాగంగా మన జిల్లా హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. ఆల్రెడీ ఈ మధ్య కాలంలో మనకి గత 6 నెలలు 7 నెలల నుండి హాస్పిటల్లో అన్ని సర్వీసెస్ కూడా గణనీయంగా సంఖ్య పెరిగిపోవడం జరిగింది. చాలామందికి మనం సర్వీసెస్ అందజేస్తున్నాము. కాబట్టి ఇప్పుడు ఏంటి అని అంటే ఆ సర్వీసెస్ అన్నీ మంచి క్వాలిటీ కలిగిన సర్వీసెస్ ఇప్పించాలనే దిశగా మేము పనిచేస్తూ ఉన్నాము. అందుకనే ఈ డాక్టర్స్ అందరినీ కూడాను అందరూ వాళ్ళు సరైన పద్ధతిలో వాళ్ళు చేయవలసిన పద్ధతులు అంటే ఎక్స్పెక్టెడ్ IPHS అని మనం అంటారు, ఇండియన్ పబ్లిక్ హెల్త్ స్టాండర్డ్స్ అని చెప్పేసి అంటారు. దాని ప్రకారం అన్నీ జరుగుతున్నాయా లేవా, ఇవి డాక్టర్స్ అందరూ అవన్నీ పాటిస్తున్నారా లేదా అనేసి పరిశీలించడానికి నేను వచ్చాను. ఇవి చూశాను. అక్కడక్కడ కొన్ని కొన్ని సరైన పరిస్థితుల్లో లేనట్టుగా గమనించడం జరిగింది. కాబట్టి అవన్నీ కూడాను సరిచేయాల్సిందిగా నేను డాక్టర్స్ని ఆదేశించాము. అట్లాగే డాక్టర్స్ కూడా, ఆ తర్వాత స్టాఫ్ కూడాను పేషెంట్స్ ఎడల జాగ్రత్తగా వాళ్ళందరితోని మంచిగాను మెలగాలి అనే విషయంలో కూడాను వాళ్ళతో చర్చించడం జరిగింది. సో ఇక మీదట వాళ్ళందరూ కూడా ఇంప్రూవ్ చేసుకొని మంచి క్వాలిటీ సర్వీసెస్ ఇవ్వాలనే అని నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే పేషెంట్స్ కూడా మీరు ధైర్యంగా ముందుకొచ్చి దానికి మీడియేటర్స్ ఎవరు అవసరం లేదు, హాస్పిటల్ మీది, మీకోసం మాత్రమే హాస్పిటల్ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కూడాను మీకు అవసరమైనటువంటి ఈ మెడికల్ సర్వీసెస్ ఇవ్వడానికే ఇక్కడ ఉన్నాము. కాబట్టి ధైర్యంగా వచ్చి మీ అంతటా మీరు వచ్చి మీకు అవసరమైనటువంటి ఈ హెల్త్ నీడ్స్ని ఇక్కడ మీరు ఫుల్ఫిల్ చేసుకోగలరు. డాక్టర్స్ అందరూ సామరస్యంగా మీతో మాట్లాడతారు, మంచిగా మీకు ట్రీట్మెంట్ ఇస్తారు. కేవలం ఏంటంటే మీరు లైన్లో వెయిట్ చేసి మీ వంతు వచ్చినప్పుడు మీరు సరిగా పరీక్ష చేయించుకొని వాళ్ళు డాక్టర్స్ చెప్పినట్టుగా మీరు మందులు వాడుకోవటం కానీ, తర్వాత రివ్యూ కోసం ఎప్పుడు రమ్మంటే అప్పుడు ఆ పీరియాడికల్గా వచ్చి మళ్ళీ చూపించుకోవడం కానీ, ఇవన్నీ మీరు తప్పనిసరి పరిస్థితుల్లో మంచిగా చేస్తే కనుక మీ ఆరోగ్యాలు మంచిగా అవుతాయి. నేను మళ్ళీ భరోసా ఇస్తా ఉన్నాను. మీరు ఏమంటారు, అంకిత భావం కలిగినటువంటి డాక్టర్స్, సూపరింటెండెంట్ గారు, ఇలా ఇక్కడ ఆర్ఎంఓలు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళందరి చేతుల్లో మీరు సురక్షితంగా ఉంటారని నేను హామీ ఇస్తా ఉన్నాను. మీరు వచ్చి ఈ సర్వీసెస్ను ఉపయోగించుకోనండి. బయటికి వెళ్ళేసి ప్రైవేట్లో అనవసరంగా మీ డబ్బులన్నీ ఖర్చు చేసుకోవటం అలాంటివి చేసుకోవద్దు. ఇక్కడ ఎంతో ఇంత పెద్ద బిల్డింగు ఏ ప్రైవేట్ హాస్పిటల్లో లేదు. అలాగే ఇంతమంది స్టాఫ్ ఎక్కడా ఉండరు. కాబట్టి మీరు ఇక్కడికి వస్తే ఒక డాక్టర్ లీవ్లో ఉన్నా ఇంకొక డాక్టర్ ఉంటారు, లేదా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా అక్కడ ఉన్నటువంటి టీం మొత్తం వచ్చి మీకు పని చేస్తారు. కాబట్టి మీరు ఎలాంటి కష్టాలకి గురి కాకుండాను జాగ్రత్తగా మీరు క్షేమంగా ఇక్కడ నుండి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళగలుగుతారు. కాబట్టి అందరూ రండి, గవర్నమెంట్ హాస్పిటల్లో లభిస్తున్నటువంటి ఈ క్వాలిటీ అంటే మంచి సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.